హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఇలాంటి బ్లౌజెస్ అంటే కొంతమంది ఏంటంటే సింపుల్గా డిజైన్స్ అడుగుతారు కదా, హ్యాండ్స్కి వచ్చేసి మనం ఎలా స్టిచ్ చేయాలనేది అయితే చూసేయండి. ఇక్కడ చూడండి, నేనైతే హ్యాండ్ అయితే జాయింటింగ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడ పైన వచ్చేసి రాసి బుట్ట హ్యాండ్స్ అంటాం కదా, అలా కుచ్చు పెట్టాలండి ఒక సిక్స్ వరకు. ఎలా నీట్గా ఎలా కుచ్చు పెట్టాలో చాలామంది కుచ్చు పెడుతూ ఉంటారు, కానీ ఎలా పడితే అలా పెడుతూ ఉంటారు కదా, అలా కాదు, కరెక్ట్గా ఎలా పెట్టాలనేది అయితే ఇవాళ వీడియోలో మీకు చూపిస్తాను. చూడండి, చుట్టూరా ఫస్ట్ అయితే లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు చుట్టూరా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఎక్కడా కూడా ముడతలు లేకుండా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. మనకు ఇలాంటి పట్టు బ్లౌజెస్కి గమ్ పెట్టకండి, మామూలు సన్నగా జారిపోయే క్లాత్లకు మాత్రం గమ్ పెట్టి అతికించుకోండి. గమ్ ఏంటంటే ఒక్కొక్కసారి లోపల వైపుకు కనిపిస్తుందండి, ఆరిపోయిన తర్వాత తెల్లగా కనిపిస్తూ ఉంటుంది. అటువంటప్పుడు కస్టమర్ రిమార్క్ పెడుతుంది కాబట్టి ఎలాంటి క్లాత్లకు పెట్టాలి, ఎలాంటి క్లాత్లకు పెట్టకూడదు అనేది ఆలోచించి పెట్టుకోవాలన్నమాట. సన్నటి క్లాత్లకు పెట్టిన ఎడ్జెస్కి పెట్టాలి, గమ్ అనేది ఎడ్జెస్కి పెట్టాలి. ఇక్కడ ఒక హ్యాండ్ జాయింట్ వేసాను కదా, సేమ్ అలానే ఇంకొక హ్యాండ్ కూడా వేసేస్తున్నాను చూడండి. నీట్గా ఎక్కడ ముడతలు లేకుండా వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా చుట్టూరా కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా ఎక్కడ గ్యాప్ అనేది రాకూడదు, అలా ముడతలు లేకుండా నీట్గా వేసేసుకోవాలన్నమాట. అంటే ముడతలు రాకూడదు, కింది వైపు కానీ పై వైపు కానీ ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా స్టిచ్ వేసేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసేయాలి. చూడండి, ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం నీట్గా కటింగ్ అయితే చేసేస్తున్నాను చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, చివరి వరకు చూడండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా ఎక్కడ ఎక్స్ట్రా క్లాత్ అనేది లేకుండా కట్ చేసేయాలి. నీట్గా కట్ చేయాలండి కటింగ్ కూడా మనము. చూడండి, ఇలా కట్ చేసిన తర్వాత ఇంకొక హ్యాండ్ సేమ్ అలాగే కట్ చేసిన తర్వాత మనము ఆల్రెడీ కటింగ్లో టక్స్ పెట్టేసుకుంటాం కదా, కుచ్చు పెట్టడానికి ఎక్కడి నుంచి ఎక్కడికని చెప్పేసి అది పెట్టేసుకొని మనము ఎప్పుడైనా కుచ్చు పెట్టేటప్పుడు ఇలా సీదా వైపు వేసేసుకోండి. సీదా వైపు వేసేసుకొని మనం మిడిల్లో టక్స్ ఇస్తాం, సైడ్ వైపున టక్స్ ఇస్తాం కదా, సైడ్ టక్స్ నుంచి స్టార్ట్ చేయండి. కుచ్చు అనేది మనం ఎక్కడి నుంచి పెట్టాలనుకుంటారో అక్కడ నుంచి స్టార్ట్ చేసి మిడిల్ వరకు ఒక మూడు అలా పెట్టేసేయండి. చూడండి, ఇలా ఆ మూడు కూడా ఒకే లెవెల్లో పెట్టండి, హెచ్చు తగ్గులు కాకుండా. ఇలా మిడిల్ వరకు నాకు మూడు వచ్చేసాయండి. ఇప్పుడు ఇటువైపున మూడు పెడతాం కదా, అవి అటువైపు తిప్పి పెట్టండి. అటు నుంచి పెట్టినవి మన వైపు, ఇటు నుంచి పెట్టినవి అటువైపు. ఇలా పెడితే కుచ్చు అనేది నీట్గా ఉంటుంది, బ్లౌజ్ వేసుకున్న తర్వాత కూడా లుక్ బాగుంటుంది. అన్నీ ఒకే సైడ్ పెడితే ఒక లుక్ ఉంటుందండి, ఇలా ఎదురెదురుగా పెడితే లుక్ అనేది ఇంకా బాగుంటుందన్నమాట. మీరు ట్రై చేసి చూడండి. చాలామందికి తెలిసి ఉండొచ్చు, కానీ నా స్టైల్ నేను చూపించాలనుకుంటున్నాను స్టిచ్చింగ్ వీడియోలు కాబట్టి నేను తీసానండి. చూడండి, ఇలా చూసారు కదా, ఒక ఫ్లవర్ డిజైన్ లాగా నీట్గా వస్తుందన్నమాట. చూడండి ఇలా వచ్చేసింది కదా మనకు. సేమ్ ఇలాగే ఇంకొక సైడ్ కూడా పెట్టేశానండి. చూస్తున్నారు కదా, ఇలా నీట్గా పెట్టాలి. కుచ్చు పెట్టేటప్పుడు పై క్లాత్ కూడా హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా పెట్టాలన్నమాట. ఒకటి కిందకి ఒకటి పైకి పెడితే మనం ఎక్స్ట్రా కట్ చేసిన క్లాత్ కూడా హెచ్చు తగ్గులుగా అయిపోయి లుక్ అనేది పాడైపోతుంది. అలా కాదు, నీట్గా అన్నీ ఒకే లెవెల్లో పెట్టాలి. చూడండి ఇంకొక హ్యాండ్ కూడా పెట్టేస్తున్నాను ఇక్కడ నేను. ఇలా మొత్తం నీట్గా పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఫస్ట్ ఒక మూడు అయితే పెట్టేశాను. ఇటువైపు ఇంకొక మూడు పెడుతున్నా. నా చేయి అనేది అడ్డమైపోతుందండి. ఇక్కడ నా దగ్గర ఉన్న ట్రైపాడ్ వచ్చేసి ఇది స్ట్రేట్ ట్రైపాడ్ అనమాట, వంపుకోవడానికి రాదు, ఇంకా దాంతో తిప్పాలన్నమాట. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. అటువైపు పెట్టాను అనుకోండి, నా రైట్ సైడ్ ట్రైపాడ్ పెడితే నా చెయ్యి తగులుతుంది, ఇంకొకటి వెలుతురు ఇంత బాగా రాదనమాట. ఇటు సైడ్ పెడితే స్టిచ్చింగ్లో నా చెయ్యి అడ్డమైపోతుంది. ఇప్పుడైతే ఈ దానికి పైపింగ్ వేస్తున్నానండి నేను. నెక్కు వేసేసాను, హ్యాండ్స్ కూడా వేస్తున్నాను. ఏంటి హ్యాండ్స్ సిల్వర్ కలర్ బార్డర్ ఉంది కదా, ఎందుకు ఇంకా పైపింగ్ వేయడం అని అనుకుంటున్నారా? ఖచ్చితంగా వేయాల్సిందేనండి. ఎందుకంటే సేమ్ కలర్ అయినా సరే మనం నెక్ పైపింగ్ వేసినప్పుడు హ్యాండ్స్కి కూడా వేస్తేనే ఆ బ్లౌజ్కి లుక్ అనేది వస్తుందన్నమాట. చాలా నీట్గా ఫినిషింగ్తో మంచిగా అనిపిస్తుంది బ్లౌజ్ చూడడానికి, నీట్గా అనిపిస్తుందండి. చాలామంది ఏం చేస్తారంటే నెక్కు వేస్తారు, హ్యాండ్స్కి వదిలేస్తారనమాట, బార్డర్ ఉంది కదా అని చెప్పేసి. అలా కాదు, మీరు నెక్కి ఏ క్లాత్తో అయితే పైపింగ్ వేశారో అదే క్లాత్ హ్యాండ్స్ కూడా వేసేయండి, బార్డర్ ఉన్నా కూడా వేసేయండి, మంచి లుక్ అనేది వస్తుందన్నమాట బ్లౌజ్కి. ఇక్కడ చూడండి, నేను ఒక ఒకటి పావించి వెడల్పు అంత తీసుకున్నానండి షైనింగ్ క్లాత్, సిల్వర్ కలరు క్రాస్గా తీసేసుకొని ఇలా రెండు ముక్కలు ఉంటే జాయిన్ చేసేసి ఇలా అందులో దాంట్లో ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా ఫోల్డింగ్ చేసేసి స్టిచ్ వేస్తున్నాను అనమాట. ఎక్కువ క్లాత్ తీసుకోవద్దండి. ఎక్కువ క్లాత్ తీసుకుంటే ఏమవుతుందంటే మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత లోపల వైపున ఎక్కువగా కనిపిస్తుంది, నీట్గా అనిపించదు. అందుకని చూడండి, మనకు ఒక వన్ ఇంచ్ ఉండాలి. ఫోల్డింగ్ చేసిన తర్వాత ఒక వన్ ఇంచ్ ఉండేటట్టు చూసుకొని మనం పైపింగ్ వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, మెయిన్ క్లాత్ మీద ఇలా పైపింగ్ వేసే క్లాత్ పెట్టేసుకొని స్ట్రైట్గా పాదమందం ఖర్చుతో స్టిచ్ వేసేసుకుంటూ రావాలి. నేను నెక్ కూడా వేసేసానండి. ఇంకా బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ వీడియో అయితే తీయలేదు, ఇక్కడ హ్యాండ్స్ వరకే తీసాను అనమాట. ఇలా పార్ట్స్ పార్ట్స్గా ఏదో ఒక వీడియో ఖచ్చితంగా ఏదో ఒకటంటే మీకు యూజ్ అయ్యేటట్టుగా రోజు అయితే స్టిచ్చింగ్ వీడియోలే పెట్టాలి కొన్ని రోజుల వరకు అని అనుకుంటున్నాను, వ్యూస్ వచ్చినా రాకపోయినా కూడా. చూడండి, ఇంకొక హ్యాండ్కి కూడా పెట్టేస్తున్నాను. ఈ విధంగా పెట్టేసుకొని మీ దగ్గర ఉన్న పైపింగ్ థ్రెడ్ మీరు ఏది వాడతారు, మీకు ఏది చేతి వాటింగ్ ఉంది అనేది చూసుకొని మీ కస్టమర్స్ ఏది ఇష్టపడతారు అనేది చూసుకొని పెట్టేసేయండి. నేనైతే ఎక్కువగా ట్వెల్వ్ నెంబర్ టెన్ నెంబర్ రెండు వాడతానండి. టెన్ నెంబర్ అయితే మరీ సన్నగా ఉంటుంది, ట్వెల్వ్ నెంబర్ అయితే కొంచెం బాగుంటుంది. ఎక్కువగా అయితే ట్వెల్వ్ నెంబరే సేల్ అయిపోతాయి అన్నమాట నా దగ్గర.
వాడతాను, అవే నాకు కూడా ఎక్కువ యూజ్ అవుతాయి. తీసుకెళ్ళే వాళ్ళు కూడా ఎక్కువ ట్వెల్వ్ నెంబరే వాడుతూ ఉంటారనమాట. మనము ఇంకా ఈ జాక్ మిషన్కి ఎలాంటి సెట్టింగ్ చేసుకోలేదండి. నేనైతే పైపింగ్ వేయడానికి డైరెక్ట్గానే వేసేస్తున్నాను. చాలామంది పాదాన్ని అటు కొట్టి ఇటు కొట్టి చూపిస్తున్నారు కదా, నేనైతే డైరెక్ట్గా వేసేయగలను అనమాట. మన చేతిలోనే ఉంటుందండి పైపింగ్ వేసేది. మనం ఎంత స్ట్రాంగ్గా థ్రెడ్ పై నుంచి క్లాత్ పట్టేసుకుంటామో లూజ్ లేకుండా అంత నీట్గా వస్తుందన్నమాట. పైపింగ్ అనేది రావట్లేదంటే మీరు సరిగ్గా పట్టుకోవట్లేదని అర్థం అనమాట. మనం ఎంత నీట్గా పట్టుకుంటే అంత నీట్గా పైపింగ్ అనేది వచ్చేస్తుంది. ఇలా సింపుల్గా పెట్టేసుకోవచ్చండి. ఇలా కొంచెం డిజైన్స్ పెట్టేస్తే బ్లౌజ్కి ఇంకొక ఫిఫ్టీ రూపీస్ అలా ఎక్స్ట్రా తీసేసుకుంటాం అనమాట మేమైతే. చూడండి, లోపల వైపున స్టిచ్ వేస్తున్నాను. ఈ లోపల వైపున స్టిచ్ వేసేటప్పుడు ఏదైనా ఖర్చు క్లాత్ ఉంటే కట్ చేసేయండి, నీట్ ఫినిషింగ్ ఉంటుంది. నాకేం పెద్దగా లేదు కాబట్టి నేను డైరెక్ట్గా వేసేసాను. చూడండి, లోపల వైపున క్లాత్ అనేది కొద్దిగా వచ్చేసింది కదా, అలా రావాలన్నమాట. ఎక్స్ట్రాగా ఎక్కువ ఎక్కువగా పెట్టేస్తే బ్లౌజ్ అనేది నీట్గా ఉండదు, అందుకే చెప్తున్నానండి. చూడండి, ఇక్కడ ఇంకొక హ్యాండ్కి కూడా సేమ్ అలానే వేసేస్తున్నాను. చూడండి, ఇంకొక దానికి కూడా వేసేస్తున్నాను. అసలు వీడియోస్ తీయాలంటే టైం ఉండట్లేదండి, వర్క్ అయితే ఎక్కువగా ఉంది. ఇంకా తీయాలన్న ఇంట్రెస్ట్ కూడా తగ్గిపోతుందన్నమాట. ఎందుకంటే మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు. మేము చెప్పే విధానం నచ్చకనే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారని నేనైతే అనుకుంటున్నాను. లేదు మీరు బాగానే చెప్తున్నారు మాకు అర్థమవుతుంది అనుకునే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. చూడండి, ఇలా చివరి వరకు అయితే వేసేసాను కదా. ఇలా లోపల వైపునే ఇంకొక స్టిచ్ వేసేస్తే సరిపోతుంది. హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, మన ఇష్టం అది. కుట్టు కనిపించకూడదు అంటే హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు అండి. లోపల వైపున ఇక్కడ సైడ్ కొంచెం ఎక్స్ట్రాగా ఖర్చులు కనిపిస్తున్నాయి కదా, అవైతే కట్ చేసేస్తున్నాను. కొంచెం పనితోనే నీట్ ఫినిషింగ్ వస్తుందండి. మనం పెద్దగా ఏదో పెద్దగా గంటలు గంటలు బ్లౌజ్ దగ్గర కూర్చోవాల్సిన అవసరం లేదు. మనం కొంచెం ఎక్స్ట్రా క్లాత్లు, ఎక్స్ట్రా దారాలు ఇలాంటి ఖర్చులు కట్ చేస్తూ బ్లౌజ్ స్టిచ్ చేసామంటే నీట్ ఫినిషింగ్ అనేది బ్లౌజ్కి వస్తుందన్నమాట. బొటిక్ స్టైల్లో ఉంటుంది, అంటే బొటిక్లో కొట్టినంత నీట్గా ఉంటుంది. టైలర్స్ చాలామంది కూడా మంచి నీట్గా నీట్గా బ్లౌజ్ కుట్టే వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఇలా కొన్ని కొన్ని మెయింటైన్ చేస్తే బ్లౌజ్ అనేది నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి, హ్యాండ్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. చూస్తున్నారు కదా, హ్యాండ్స్ అయితే నీట్గా వచ్చేసాయి అనమాట. కస్టమర్కి కూడా బాగా నచ్చేసింది, ఇచ్చేసాను బ్లౌజ్ నిన్న స్టిచ్ చేసి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్.